దైవజనుడైన పౌలు సేవ చేసిన సంఘంలో నిద్రిస్తున్నారు జనం. వాళ్ళని ఏమంటున్నాడంటే లేవమని అంటలేదు. బాగా ఆలోచించండి నేను చెప్పే మాటలు. వాళ్ళని లేవమంటలేదు. ఏమంటున్నాడు తెలుసా? మృతుల మధ్యలో నుంచి లేవమంటున్నాడు. చాలా ప్రాముఖ్యమైన పదం అది. మృతుల మధ్యలో నుంచి లే, పైకిలే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. అంటే అర్థం ఏమిటంటే, ఈ నిద్రపోయే వాళ్ళు మామూలుగా నిద్రపోవట్లేదు, మామూలు చోట్ల నిద్రపోవట్లేదు. ఎక్కడ నిద్రపోతున్నారంటే ఈ సచ్చినోళ్ళ మధ్యలో నిద్రపోతున్నారు. ఈ సచ్చినోళ్ళ మధ్యలో నుంచి లేవాలి. ఆ వాక్యాన్ని మీరు సరిగ్గా గమనించినట్లయితే 3 గ్రూప్స్ ఆఫ్ పీపుల్, 3 గ్రూపుల ప్రజలు ఆ వాక్యంలో మీకు కనిపిస్తారు. మొదటి గ్రూపు నిద్రపోయేవాళ్ళు, రెండో గ్రూపు సచ్చినోళ్ళు, మూడో గ్రూప్ ఏమో క్రీస్తునందు ప్రకాశిస్తున్న వాళ్ళు. క్రీస్తునందు ప్రకాశిస్తున్న వాళ్ళకి నేను ఇప్పుడు ఏమీ చెప్పాల్సిన అక్కర్లేదు, ఈ కూటం పెట్టాల్సిన అక్కరేం లేదు. సచ్చినోళ్ళకి చెప్పినా అర్థం కాదు, సచ్చినోళ్ళకి చెప్పినా అర్థం కాదు, కంపు కొడుతూ ఉంటారు కనుక సచ్చినోళ్ళకి చెప్పినా అర్థం కాదు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఎందుకంటే ఈ నిద్రపోయే వాళ్ళకి, మిమ్మల్ని అంతా చూస్తుంటే నిద్రపోయే వాళ్ళు వీళ్ళంతా వీళ్ళకి వాక్యం చెప్పు అని ప్రభు చెప్తున్నారు. మీరు అంటున్నారు మేము నిద్రపోలేదు, కళ్ళు తెలుసుకుని చూస్తున్నామని. నేను నమ్మను, నేను నమ్మను. పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు నిద్రపోయే వాళ్ళకి వాక్యం చెప్పు. నేను ఎప్పుడు సంఘంలో నిద్రపోలేదని మీరు అనొచ్చు. సంఘంలో నిద్రపోయే సంగతి కాదు నేను చెప్పింది. అలసిపోయినప్పుడు వచ్చే నిద్ర కాదు నేను చెప్పింది. ఆత్మీయంగా నిద్ర, ఆత్మీయతలో నిద్ర, ఆత్మీయతలో నిద్ర అవస్థ. ఆత్మీయతలో మనిషి ఇప్పుడు ఎక్కడున్నా నిద్రావస్థలో ఉన్నాడు కనుక సంగమా మేల్కొని మృతులలో నుంచి నీవు లేవాలి. అయ్యా సంఘంలో సచిన వాళ్ళు ఎందుకుంటారయ్యా? సచిన వాళ్ళు కూడా సంఘంలో ఉంటారంటే ఎఫెసీ సంఘంలో ఉన్నారని రాస్తున్నాడు ఆయన. ఇప్పుడు హోసన్న మందిరంలో ఉండే సంఘంలో ఉన్నారంటే ఉన్నారు, సచిన వాళ్ళు ఉన్నారు, ఉన్నారు. నిద్రపోయే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు, ఉన్నారు. నేను ఒప్పుకోవాలి, మరి తప్పదు. అందరూ మేల్కొనే లేరు. సంఘం అంటే ఈ 3 గ్రూపుల వాళ్ళు ఉంటారు. లేడని ఎవరు ప్రపంచంలో ఎవరు చెప్పలేడు, ఎందుకంటే అన్ని సంఘాల్లో తిరిగి ఉన్నారు. సచిన వాళ్ళు అంటే ఎలాగుంటారు బ్రదరు అని మీరు అడగచ్చు. చదవండి 2వ అధ్యాయం మొదటి వాక్యం చదవండి. 2వ అధ్యాయం మొదటి వాక్యం చెప్పండి అదే పత్రికలో.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
గమనించండి, చెప్పిన మాట విన్నారు కదా. మీ అపరాధముల చేత మీ పాపముల చేత మీరు సచ్చిన వారు. పాపములో ఎవరు కొనసాగుతూ ఉంటారో వాళ్ళు సచ్చినోళ్ళు. అపరాధాలు చేస్తూ ఏమి చేయనట్టుగా నటిస్తారో వాళ్ళు కూడా సత్యం ఉన్నారు, బతికిలేరు.
బతికిలేరు, చచ్చి ఉన్నారు. ఎందుకంటే పాపాన్ని కొనసాగిస్తున్నారు, అక్రమాన్ని కొనసాగిస్తున్నారు. పాపము నిమిత్తము అక్రమం నిమిత్తం పశ్చాత్తాపడి క్రీస్తు యేసుతో కూడా లేపబడవలసిన వాళ్ళు పాపములో కొనసాగుతున్న ప్రతి ఒక్కడు చచ్చి ఉన్నాడు, బ్రతికి లేడు, పాత అలవాట్లలోనే ఉన్నాడు. అయితే సంఘానికి మాత్రం క్రమంగా వస్తాడు, క్రమంగా పోతాడు. నేను ఒక రోజున మద్రాసులో అయినవరం అనే చోట ఒక సంఘస్థులు నన్ను పిలిచారు. ఒక పెద్ద సంఘం పిలిస్తే నేను వెళ్ళానండి. వాళ్ళు మైకులో చెప్పారు, ఇలాగ ఆంధ్ర నుంచి ఏసన్న గారు వచ్చారు, అది ఇది చెప్పారు. ఆ చర్చి ఎప్పుడు నిండలేదంట, ఆ రోజు నిండారు. చర్చి ఎప్పుడు నిండినట్టు తెలియదంట వాళ్ళకి, అప్పుడు నిండారు. అది కట్టి ఇంచుమించు 80 సంవత్సరాలు అయింది చర్చి కట్టి. ఇదే మొదటిసారి నిండటం అని వాళ్ళే చెప్పారు నాకు. సరే, అంతా కిటకిటలాడుతూ బాగానే ఉన్నారు. నేను వాక్యం చెప్తా ఉంటానండి, ఒక అతను హల్లెలూయా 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 అంటున్నాడు ఒక అతను. ఇక మిగతా వాళ్ళంతా సీరియస్ గా వింటున్నారు. ఆ సంఘంలో స్తోత్రం కానీ, యేసు రక్తం కానీ, హల్లెలూయాలు కానీ అది ఏముండవు. మీటింగ్ అయిన తర్వాత కొట్లాడుకోవడం తెలుసు, ఆరాధన అయిన తర్వాత కొట్లాడుకోవడం తెలుసు, ప్రార్థన అయిన తర్వాత పాస్టర్ గారిని కొట్టడం తెలుసు, తిట్టడం తెలుసు. అసలు సంఘం అది. హల్లెలూయా స్తోత్రం ఏం లేదు, సీరియస్ గా వింటున్నారు నేను చెప్పే మాట. ఒక అతను మాత్రం ఎంత ఆనందంగా వింటున్నాడో, కలకల కలకల ఆడిపోతున్నాడు మనిషి. హల్లెలూయా యేసు రక్తం చాయ్ అంటున్నాడు. తర్వాత ఇద్దరు కుర్రోళ్ళు లేసొచ్చి ఆయన్ని రెక్కలు పట్టుకుని ఈడ్చుకుని వెళ్ళిపోయారు బయట. రెండు చేతులు పట్టుకుని లాక్కెళ్ళిపోయారు. ఎక్కడిపోతే నేను ఒక పక్కన అతన్ని చూస్తానే ఉన్నా. అతను చేసిన తప్పేంటి బాబు, అతను శుభ్రంగా హల్లెలూయా చెప్తున్నాడు, నాకు కొంచెం ఉద్యోగంగా ఉంది, అతన్ని ఎందుకు తీసుకెళ్ళిపోయినా ఏంటని మనసులో అనుకుంటానే ఉన్నాను, వాక్యం చెప్తానే ఉన్నా. తర్వాత అతన్ని తీసుకెళ్లి ఒక మాట అడిగారంట, ఇదిగో ఈరోజు గెస్ట్ స్పీకర్ మాకు వచ్చారు, మేము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నాం, ఈ రోజు కూడా నువ్వు గోల్ చేస్తావేంటి అని అన్నారంట ఆయన్ని. ఎప్పుడు అట్లాగే అంటుంటాడంట, నాకు తెలియదు, నేను వచ్చాను కనుక అన్నాడు ఏమో అనుకుంటున్నాను నేను. ఆయన ఎప్పుడు సంఘంలో అట్లాగే అంటాడు, నాకు తెలియదు. ఈ రోజు కూడా అట్లాగే గోల్ చేస్తున్నావు ఏంటి నువ్వు, లేదా ఇంటికి వెళ్ళిపోయి అన్న. అతను అంటాడు, రే నేను క్రిస్టియన్, నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఆదివారం ఆరాధన మానలేదు. ఇట్లాంటి దైవజనులు వస్తే దేవుని వాక్యం మిస్ చేయండి. ఏమనుకున్నారా పనికి మాలోడా, ఇంటికి పోయి పడుకోమంటారా నన్ను? నేను ఇప్పటికి నా పుట్టిన తర్వాత నేను ఎప్పుడు మిస్ చేయలేదురా.
అని అక్కడ కూర్చొని వింటున్నాడు. వాళ్ళు రాలిట్లో లోపలికి. అసలు సంగతి ఏంటో తెలుసా? ఆయన ఆరాధన మిస్ చేయడు, తాగకుండా కూడా రాడు. ఆ రోజు తాగి ఉన్నాడు, ప్రతి ఆదివారం తాగుతాడంట, తాగే ఆరాధనకు వస్తాడంట. అందుకే ఆ కలకల. ఏమండి, వీళ్ళు తాగలేని వాళ్ళందరూ బాగానే శ్రద్ధగా వింటున్నారా? వీడొక్కడు తాగి అలుడే చూసారండి. వాళ్ళు అంటారు, ఆదివారం ఆరాధన నువ్వు మానవు, తాగుబోతాను మానవు, లోపలికి వచ్చే వాళ్ళని చంపేస్తామంటే ఆడు కూర్చున్నాడు. ఆడు కూర్చుని ఇంటికి పోయి పడుకోవచ్చు కదండి, పడుకోడు. వాక్యం శ్రద్ధ. ఆడికి తాగాడంటే వాక్యం మీద ఎక్కువ శ్రద్ధ వచ్చేస్తుంది. అట్లాగా వాక్యం వింటున్నాడు. ఆ అంతలో నేనేం చేశాను, ఒక పాట పాడటం ప్రారంభించాను. పాట పాడటం ఎప్పుడైతే ప్రారంభించానో చూస్తే ఈ వాయించే వాళ్ళు ఎవరు లేరు. వాయిస్తున్నారు, బ్రహ్మాండంగా వాయిస్తున్నాడు. మేము పాడుతున్నాం, వాయిస్తున్నాడు, పాడుతున్నాం, వాయిస్తున్నాం, పాడుతున్నాడు. ప్రభా, ఇట్లాంటి వ్యక్తిని దేవా నాకు ఇచ్చావు తండ్రి అనుకుంటున్నాను నేను. ఆడు తాగిన సంగతి నాకేం తెలుసు. ఆమె ఆమె తర్వాత మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత సంగతి ఏంటని అడిగితే ఆ కుర్రోళ్ళు వచ్చి చెప్తారు, అన్నా ఈరోజు వాక్యం విందాం అనుకున్నాం, ఎప్పుడు తాగే వస్తాడు, ఇప్పుడు కూడా తాగే వస్తాడు, కానుకలు బట్టి దాంట్లో ముందే ఉంటాడు, పట్టణోడిని పొడుస్తూ ఉంటాడు, పట్టణ అయినోడిని ఏదైనా కానుకేయలేదనుకో, అటు తిరుగున్నారనుకో, కానుక వేసినప్పుడు సరదాగా అటు తిరిగారనుకో, అంటే ఇటు పొడతాడు. సంచి కట్టి ఉంటుంది కదా, టీ పొట్టలో టీ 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 వడగట్టేలాగా ఉంటాయి కదండి, దాంట్లో అంటాడు. తన వెంటనే కరబట్టి తన వెంటనే ఆడు కుక్క తిరగ వేసేస్తాడు. మొత్తం మీద అందరి దగ్గర కానుక వేపించి తీసుకొస్తాడు. అయితే కొంచెం కొంచెం మందు తాగే ఉంటాడు, బిగించుకొని ఉంటాడు. అతనికి హుషారు ఉండదంట, నరాలు వీక్నెస్ అయిపోతాయంట తాకపోతే. సంఘంలో యాక్టివ్గా ఉండాలంటే కాస్త పుచ్చుకొని రావాలండి నేను. అదేమంటే డాక్టర్ నాకు సర్టిఫికేట్ ఇచ్చాడు తాగమని అంటారు. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళంతా ఎవరంటే సంఘములో సచ్చిన వాళ్ళు. వాళ్ళని మెడబెట్టి గెంటినా కానీ ఎల్లరండి, అమ్మో నా సంఘము మా తాత స్థాపించాడు, మా నాన్న స్థాపించాడు, ఇది మా చిన్న ప్యాస్టర్లో, మా పెన్నాయన కూడా ప్యాస్టరేను, అసలు మా వాళ్ళందరూ ప్యాస్టర్లు వాక్యమైతే నేను ఎక్కడ పోతానని చెప్పి మెడబెట్టి గెంటినా వెళ్ళరండి, సంఘానికి వచ్చేస్తారు క్రమంగా. అన్ని కార్యక్రమాల్లో పాలు పొందుతారండి. వాళ్ళు ఎవరైతే సంఘంలో ఎవరు చెప్పండి, సంఘంలో చచ్చిన వాళ్ళు ఉన్నారా లేరు ఇప్పుడు చెప్పండి, ఉన్నారా? మరి నేను చెప్తే ఎందుకు మీకు ఉనికెందుకు? ఎందుకండి ఏసన్న గారు ఇట్లాగే చెప్తాడు, గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, ఖండిస్తాడు, ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తాడు. ఇష్టం వచ్చినట్టు చెప్తున్నానండి నేను.
ఏమంటే సచిన ఉన్నారా లేరా? మరి ఉంటేనే కానీ చెప్తున్నానండి, మీరు అది పులికి ఎందుకంటే ఆయన పిలిపించావు నేను గొడవ చేస్తాడు అని అనుకోవడం ఎందుకు? ఆడేదో గొడవ చేస్తున్నట్టే ఉన్నాడు, అందుకే ఆడికి భయం. ఏదో అక్రమాలు చేస్తున్నట్టే ఉన్నాడు, ఏసన్న గారిని పిలిపిస్తే ఆ అక్రమాలన్నీ బయటపడతాయని ఆడికి భయం, మీకెందుకు? ఆమె సంఘంలో ఎవరున్నారు? ఎవరున్నారు? పేకాడే వాళ్ళు ఉన్నారు, తాగుబోతే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న ఇల్లు పెద్దలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మోసాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు డబ్బు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారు, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు కూడా సంఘంలో ఉన్నారు. పాస్టర్లు చేయట్లేదండి వడ్డీ వ్యాపారం, ఆధార్ కార్డు చూపిస్తాను నేను. ఉన్నారు, సంఘాలలో సచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే దైవజనుడైన పౌలు వాక్యంతో ఏమంటున్నారు? సంఘాన్ని గురించిన భారం ఆయనకి. సంఘంలో పులిపిండి కొంచెమైనా, అది సేవకులైనా విశ్వాసులైనా, పులిపిండి కొంచెమైనా సంఘం మొత్తం పాడైపోద్ది, పులిసి పొంగిపోద్ది, కంపు కొట్టిపోద్ది. కనుక ఆయన ఏమంటున్నాడు? నిద్రించుచు ఉన్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము. క్రీస్తు కొరకు ప్రకాశించవలసిన నీవు, క్రీస్తుతో ప్రకాశించవలసిన నీవు, సాక్షాత్తమై ప్రకాశించవలసిన నీవు, నీ వెలుగు అన్యజనుల మధ్యలో ప్రకాశించవలసిన ఆశిస్తున్న నీవు ఈ రోజున ఏ స్థితిలో ఉన్నావు? నిద్రకి చోటిచ్చి ఆత్మీయంగా నిద్రపోయే వాళ్ళని కొంతమందిని చూస్తున్నాడు దైవజనుడు. ఆ సంఘంలో జరిగిన సంభవాలన్నీ అక్కడికి వచ్చిన వాళ్ళ ద్వారా విన్నాడు. విన్న తర్వాత వాళ్ళకి ఉత్తరం రాస్తున్నాడు. సంఘమా, నేను రాత్రి మగళ్ళ కన్నీళ్లతో మీ మధ్యలో ప్రయాసపడి సేవ చేసిన సంగతి మర్చిపోయారా? నేను ఏ ప్రతిఫలము మీ దగ్గర ఎదురు చూడకుండా నేను కష్టపడి సేవ చేస్తేనే మర్చిపోయారా? నిద్రిస్తూ ఉంటారా? నిద్రలో నుంచి లేవాలి. నువ్వు మామూలుగా పడుకున్నావు అనుకోండి, నిద్ర లేచేస్తాం. అయితే సచిన వాళ్ళ మధ్యలో పడుకున్నావు అనుకోండి, అంటే అక్రమస్తులు, అన్యాయస్తులు, వ్యభిచారులు, సినిమాల చుట్టూ తిరిగేవాళ్ళు, ఇక పనికిమాలిన వ్యవహారం ఉన్నటువంటి ఒక గ్రూప్ ఉంది, సంఘాలలో ఉంటారు వాళ్ళు. వాళ్ళతో ఎప్పుడైతే నీవు సన్నిహితమైన సంబంధం పెట్టుకుంటావో, పెట్టుకోక ముందు నువ్వు నిద్రపోతున్నావని అర్థం. నిద్రపోయిన వాడే వీళ్ళతో సంబంధం పెట్టుకుంటాడు, ప్రకాశిస్తున్న వాడు ప్రకాశించే వాళ్ళతో సంబంధం పెట్టుకుంటాడు. ఆమె ఎవరైతే ఉపవసించి ప్రార్థనలు చేసి ఆత్మలో ఉద్యమం ఉన్నారో మెలకువతో ఉండేవాడు వీళ్ళతోనే సహవాసం చేస్తాడు. ఈ నిద్ర వచ్చిందనుకో, ఎవరితో సహవాసం చెప్పండి? అన్యులతో, విగ్రహారాధికులతో, ఈ చెడు పనులు చేస్తున్న వాళ్ళతో, సంఘములో ఉన్న దుర్మార్గులతో పరిచయాలు పెట్టుకొని వలస కలుపుతారు.